పోలవరం విషయంలో Chandrababu నాయుడు గారికి మోడీ సర్కారు ఒక కోలుకోలేని దెబ్బ కొట్టిందా? ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి పోలవరం ప్రాజెక్టు ఎత్తి విషయంలో ఒక క్లారిటీ ఇచ్చేసింది కేంద్రం. 41.15 మీటర్లు ఎత్తు వరకే మాత్రం పరిమితం అనేది, దానికి సంబంధించి R&R package విడుదల చేసిన మొన్న బడ్జెట్లో పెట్టిన. దీంతో సెకండ్ ఫేజ్ అనేది అసలు ఉందా లేదా అనేది ఒక చర్చ. ఎందుకంటే వైసీపీ ఎంపీ అడిగిన నేపథ్యంలో కేంద్రం లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చింది. అంటే ఇప్పుడు రెండో ఫేజ్ ఉండదు అనేది. కానీ మొదటి నుంచి కూడా ఆయన నిమ్మల రామానాయుడు గారు ఆ మధ్యన చెప్పినా, లేదంటే గతంలో లేదు ఈ 45.72 మీటర్ల ఎత్తుకి ప్రాజెక్ట్ నిర్మించాల్సిందే, మేము వస్తే కనుక రెండు దశల్లో రెండు ఫేజుల్లో నిర్మిస్తాము అని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు అదేం లేదు అని క్లారిటీ ఇచ్చిందా, లేదంటే నిజంగా రెండో ఫేజ్లో ఆ ఎత్తుని పెంచుతారా ఏంటనేది కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. లేదు దీనికే 41 నీటి నిల్వ 41.15 మీటర్లకే కనుక పరిమితం అయితే ఒక రకంగా వైసీపీ అంశాన్ని రేజ్ చేస్తుంది. ఆల్రెడీ బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు, అలాగే మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారు మాట్లాడారు. వీళ్ళు చెప్తున్నది ఏంటంటే దాదాపుగా ఒక 200 టీఎంసీలు నీటిని నిల్వ చేసుకునే అవకాశం కోల్పోతాం. అదే కనుక జరిగితే కృష్ణా గోదావరి జిల్లాల్లో లక్షలాది ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, కొత్త ఆయకట్టుకు నీరు లభిస్తుంది. అలాగే 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా అలాగే విశాఖ నగరానికి వచ్చే అవకాశం, దాదాపు ఒక 600 గ్రామాలకు తాగునీరు కూడా అందుతుంది. ఇప్పుడు అవన్నీ కోల్పోతాము ఎత్తు పెంచకపోతే అనేది. అదే కనుక జరిగితే ఒక ఊహించని షాక్ తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మోడీ ఇచ్చినట్టు అవుతుందా, లేదా ఎత్తు విషయంలో మాట్లాడి చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూద్దాం.